Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనము. ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతమునిచ్చును, తప్పులు క్షమించుట అట్టివానికి ఘనతనిచ్చును. దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. మహాజ్ఞాని అయిన సొలొమోను రాసినటువంటి ఈ సామెతల గ్రంథంలో చక్కటి మాటలున్నాయి. మన జీవితాన్ని మనము సరిగ్గా నడిపించుకోవడానికి దేవుడు మనకు అనేకమైనటువంటి విషయాలను అతని చేత రాయించాడు. పరిశుద్ధాత్ముడు మంచి వాక్యములు, మంచి సామెతలు అనే పేరుతో మనము మన యొక్క నడవడిని ఏ విధంగా సరిదిద్దుకోవాలో రా ఇక్కడ రాయబడి ఉన్నాయి. మరి ఆ సామెతల గ్రంథంలో పంతొమ్మిదో అధ్యాయంలో దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతమునిచ్చును. దీర్ఘశాంతము అంటే మనము చాలా అర్థాలు వస్తాయి. అంటే దీర్ఘశాంతం అంటే క్షమించే బుద్ధి, చాలా కాలం సహించే బుద్ధి, ఓర్పుతో ఉండడం, ఇవన్నీ కూడా దీర్ఘశాంతం క్రిందకే వస్తాయి. దేవుడు కూడా దీర్ఘశాంతం కలిగినటువంటి వాడు కనుకనే ఆయన మన పాపములన్నింటినీ క్షమిస్తూ ఉన్నాడు. మనము ఎన్నిసార్లు దేవునికి విరోధంగా ఆయనకు విరోధమైనటువంటి పనులు చేస్తూ ఆయనను ఎంతగానో మనము బాధపరుస్తూ ఉన్నప్పటికీ కూడా దేవుడు మనల్ని దీర్ఘశాంతంతో క్షమిస్తూ వస్తున్నాడు. ఆయన దీర్ఘశాంతం గలవాడు, కృపా సమృద్ధి గలవాడు, దయాళుడు. ఇవన్నీ కూడా ఆయన యొక్క గొప్ప లక్షణములకు ఉదాహరణలు. అయితే మనం కూడా అలాంటి బుద్ధినే కలిగి ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. మనము ఒకసారి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక పదమూడవ అధ్యాయం చూసినట్లయితే ప్రేమను గురించి కూడా దేవుడు ఇవే మాటలు చెప్తూ ఉన్నాడు. అపొస్తలుడైన పౌలు కొరింథీయులకు రాస్తూ ప్రేమ ఎలాంటిదో వివరిస్తూ ఉన్నాడు. ప్రేమ కా ప్రేమ దీర్ఘశా దీర్ఘకాలం సహించును, దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబంగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనస్సులో ఉంచుకొనదు. ఈ విషయాలన్నీ మనం చూసినట్లయితే అన్నిటికీ తాలుకుంటుంది, అన్నిటినీ నమ్ముతుంది, అన్నిటినీ నిరీక్షిస్తుంది, అన్నిటినీ ఓర్చుకుంటుంది అని ప్రేమను గురించి పౌలు ఎంతో వివరంగా చెప్తూ ఉన్నాడు. మరి మన జీవితాలలో మనము ఎలా ఉంటున్నాము? మనము శాంతం లేకుండా మనము చాలా చిరాకు పడే వాళ్ళంగా ఉంటే మనము ఆ ప్రేమ అనేది కూడా లేని వారంగా ఉన్నాము అన్న విషయం మనకు అర్థమవుతుంది. మనము చాలాసార్లు కొన్ని సంఘటనలు ఎదుర్కొంటూ ఉంటాము. ఫర్ ఎగ్జాంపుల్, మనము ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తాము. డాక్టర్ దగ్గర చూపించుకోవాలి, మనకు చాలా తొందర ఉంటుంది, త్వరగా వెళ్ళి చూపించుకోవాలని. అక్కడ చూస్తే చాలామంది వెయిటింగ్ లిస్ట్లో ఉంటారు. మనం అక్కడ వెయిట్ చేస్తూ ఉంటాము. అయితే మనకంటే వెనకాల వచ్చిన వాళ్ళు ఎవరైనా ఏదో రికమెండేషన్తోనో లేకపోతే ఏదో తెలిసిన వాళ్ళనో మనకంటే ముందు డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోయినప్పుడు మనకు ఎంత చిరాకు వస్తుంది కదా, చాలా కోపం అనిపిస్తుంది. అదేవిధంగా కొన్ని కొన్నిసార్లు ఒక బ్యాంకులో అయినా లైన్లో ఉంటాము, క్యూలో ఉంటాము. మనల్ని తోసుకొని ఎవరైనా ముందుకు వెళ్తూ ఉంటే మనం చాలా చిరాకు పడతాము, కోపపడతాము. మరి ట్రాఫిక్లో ఉన్నప్పుడు మనల్ని ఓవర్టేక్ చేసి ఎవరైనా ముందుకు వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు కూడా చిరాకు వస్తుంది. అంటే ఇవన్నీ కూడా మనకు ఎందుకు వస్తున్నాయి అంటే మనము దీర్ఘశాంతం లేదు అన్నమాట మనకు. అయితే దేవుడు కోరుకునేది ఏమంటే మనందరికీ కూడా దీర్ఘశాంతము ఉండాలి అని. దీర్ఘశాంతం ఉండాలి అంటే ఒక ఒకరికి సుబుద్ధి కలిగి ఉండాలి. సుబుద్ధి సుబుద్ధి అంటే మంచి బుద్ధి. ఇంగ్లీష్లో అయితే a person's wisdom yields patience, it is the one's it is to one's glory to overlook an offence అని రాయబడి ఉంది. అంటే ఒక వ్యక్తి యొక్క జ్ఞానం వల్లనే, ఒక వ్యక్తికి ఉన్నటువంటి మంచి బుద్ధి వల్లనే మనకు ఆ పేషెన్స్ అనేది వస్తుంది. పేషెన్స్ అంటే ఓర్పు, సహనము, ఇవన్నీ వస్తాయి. అయితే ఆ విధంగా మనం చేసినందువలన ఒక్కొక్కసారి మనం ఎగతాళికి కూడా గురి కావచ్చు. మనం అలాగా చూస్తూ ఉండిపోయామనుకోండి, మనం చాలా వెనకాల ఉండిపోతాం. కానీ దేవుడైతే ఏం చేస్తాడంటే మనకు అది ఘనతను తీసుకొస్తాడు. దేవుడు చెప్తున్నాడు, ఒకని తప్పులు క్షమించుట అట్టివానికి ఘనతనిచ్చును. అంటే ఒక వ్యక్తి తన సుబుద్ధితో దీర్ఘశాంతం కలిగి ఉన్నట్లయితే అతడు ఎంతోమందిని తప్ వాళ్ళ తప్పులు క్షమించగలుగుతాడు. మరి దేవుడు కూడా మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు కాబట్టి మనం చేసే పనులు, మనం చేసే తప్పుడు పనులు, మనం చేసే పొరపాట్లు, మనం చేసే పాపాలు, వీటన్నిటిని కూడా క్షమిస్తూ ఉన్నాడు కదా. మరి అయితే దేవుడు దీర్ఘశాంతం కలిగిన వాడు కదా. అయితే ఆ విధంగా క్షమించడం ఆయనకు ఘనతనిస్తుంది. అదేవిధంగా మనం కూడా మన మన కొలీగ్స్తో అయితేనా అయినా, మన కుటుంబంలో అయినా, మన సంఘంలో సంఘ జీవితంలో అయినా, ఇరుగు పొరుగు వారితోనైనా మన మన యొక్క నడవడిక ఎలా ఉంది, మన యొక్క తలంపులు ఎలా ఉన్నాయి, మన యొక్క మాట తీరు ఎలా ఉంది, మనము కొంచెం చిన్న చిన్న ఏవైనా తప్పులు జరిగినప్పుడు, లేకపోతే కొన్ని కొన్ని మనస్పర్ధలు వచ్చినప్పుడు మనము వాళ్ళను క్షమించి వాళ్ళను వాళ్ళ తప్పులు క్షమిస్తూ ఉన్నట్లయితే అది మనకు ఘనతనిస్తుంది. అది దేవుడు ఎంతగానో మనల్ని ఘనపరుస్తాను అని చెప్తూ ఉన్నాడు. ఆ సుబుద్ధి మనకు ఎలా వస్తుందంటే, మనం ఎప్పుడైతే దేవుని యందు విశ్వాసము, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటామో ఆ జ్ఞానం అనేది మనకు వస్తుంది. ఆ జ్ఞానము దేవుని నుండే కలుగుతుంది. లేకపోతే మనకు అంత గొప్ప జ్ఞానము రావడం అనేది అసాధ్యమైనటువంటి విషయం. నూతన నిబంధన ప్రకారము ప్రభువైన యేసుక్రీస్తు మనకు రెండు ప్రాముఖ్యమైన ఆజ్ఞలు ఇచ్చాడు కదా. ఒకటి, నీ పూర్ణ హృదయంతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ బలంతోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి. రెండవది, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించాలి. మరి నిన్ను వలె నీ పొరుగువాన్ని ఎప్పుడు ప్రేమిస్తావు అంటే, ఎప్పుడైతే నీవు నిజంగా నిజమైనటువంటి కనికరము, నిజమైనటువంటి ప్రేమ, ఓర్పు, సహనము ఇవన్నీ కలిగి ఉన్నట్లయితేనే నీవు నిజముగా నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించగలవు. మరి నేనే ఆ స్థానంలో ఉంటే నా పరిస్థితి ఏంటి, నేనే ఆ స్థానంలో ఉంటే ఎలాగ అని ఒక ఆలోచన అనేది మనకు వచ్చినప్పుడు మనం తప్పకుండా ఇతరులను క్షమించగలుగుతాము. అలా క్షమించడానికి దేవుడు మనకు దీర్ఘశాంతమును ఇస్తాడు. మనకు మనల్ని ఆ దీర్ఘశాంతమును బట్టి మనకు ఘనత అనేది ఇస్తాడు. మనము చాలాసార్లు ఇరిటేట్ అవుతూ ఉంటాము, త్వరగా ఇరిటేట్ అవుతూ ఉంటాము. అంతెందుకు, మన కుటుంబంలోనే మన పిల్లలపైన, లేకపోతే భర్త భార్య పైన, భార్య భర్త పైన ఇరిటేట్ కావడం, పిల్లల పట్ల ఇరిటేట్ కావడం, ఎన్నో విషయాలు ప్రతిరోజు జరుగుతూ ఉంటాయి. అయితే కొంచెము కొంచెము నిదానించి కొంచెము మనము ఓర్పు వహించినట్లయితే ఆ సమస్య తీరిపోతుంది. లేకపోతే ఒక చిన్న వాగ్వాదము అది ఎంతో పెద్ద గొడవకు కారణమవుతుంది. ఒక్కొక్కసారి చాలా చాలా చిన్న విషయాలకే కొంతమంది భార్యాభర్తలు విడిపోయే స్థితికి వచ్చే ఆ పరిస్థితులను కూడా మనం చూస్తూ ఉన్నాము ఈ నేటి ప్రపంచంలో. ముఖ్యంగా ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూడా ఉద్యోగాలు చేస్తున్నటువంటి ఈ ఈ యుగంలో అందరూ కూడా బిజీ లైఫ్ అయిపోయింది. ప్రతి ఒక్కరికి కూడా తొందర, ప్రతి ఒక్కరికి కూడా ముందుగా ఉండాలని, ముందుగా వెళ్ళాలని, ముందుగా పని చేయాలని, ఇలాంటివన్నీ ఎన్నో ఉంటాయి. వీటన్నిటి వల్ల మనము ఇతరుల పట్ల ఇరిటేషన్ అనేది చూపిస్తూ ఉంటాము, ఇతరుల పట్ల కోపగించుకుంటూ ఉంటాము, వాళ్ళ పట్ల చిరాకు పడుతూ ఉంటాము. కానీ దేవుడైతే అలా ఉండడాన్ని ఇష్టపడడం లేదు. దేవుడు మనకు మనము సుబుద్ధి కలిగి ఇతరుల పట్ల పేష పేషెన్స్ కలిగి, అంటే ఓర్పు కలిగి వారిని మనము ప్రేమించేవారుగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు.
మనము దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ ప్రకారము నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుము అన్నటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ ప్రేమ అనేది దీర్ఘ దీర్ఘకాలము సహిస్తుంది, దయ చూపిస్తుంది. కాబట్టి మనము ఓర్పు కలిగి ఉంటాము. సాధారణంగా అంటే సహజంగానే మనకు ఓర్పు అనేది వస్తుంది. మనము మన జీవితంలో ప్రేమ కలిగి ఉండడానికి నేర్చుకోవాలి. దేవుడు ప్రేమయ్య ఉన్నాడు కాబట్టి దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. అదేవిధంగా మనం కూడా దేవుని పోలి నడుచుకోవాలి. కాబట్టి మనం కూడా అలాంటి ప్రేమను కలిగి ఉన్నట్లయితే మనము దీర్ఘశాంతం కలిగి ఉండగలుగుతాము. మన ఉద్యోగ జీవితాలలో మన కొలీగ్స్తో మనము ఉంటే మన యొక్క ప్రవర్తనలో మనం వారి పట్ల దయ కలిగి ఉండడం, వారి పట్ల ఓర్పు కలిగి ఉండడం, అదేవిధంగా కుటుంబంలో ఒకరి పట్ల ఒకరము ఓర్పు కలిగి ఉండడం, సమాజంలో ఒకరి పట్ల ఒకరు ఓర్పు కలిగి ఉండడం, నైబర్స్ ఇరుగు పొరుగు వారు చిన్న చిన్న విషయాలకు గొడవలు పడేవాళ్ళు చాలామంది ఉంటారు. అలా కాకుండా ఓర్పు కలిగి ఉండడం, ఈ విధమైనటువంటి జీవితం మనం జీవిస్తున్నట్లయితే మనం దయగలిగినటువంటి వారంగా దేవుడు గుర్తిస్తాడు. అంతేకాదు, మనం ఎప్పుడైతే ఇతరుల పట్ల దయ చూపిస్తామో మనల్ని దేవుడు హెచ్చిస్తాడు, దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. మనము ఇతరుల తప్పులను సులభంగా క్షమించగలుగుతాము. మనము ఆ పని ఒకవేళ మనం కూడా అలాంటి స్థితిలో ఉంటే అన్న ఒక విషయాన్ని మనం ఆలోచించినట్లయితే మనకు అలాంటి సమయం, అలాంటి సందర్భం రాకుండా మనం ఇతరుల పట్ల ఓర్పును కలిగి వారి యొక్క తప్పులను క్షమించగలిగి మనము వారిని దయతో చూడగలిగేటువంటి ఆ కృప దేవుడు మనకిస్తాడు. దేవుని యొక్క బలం అది, దేవుని యొక్క కృప అది. కాబట్టి ఆ ఆ యొక్క అవకాశాన్ని మనం వదులుకోకుండా దేవుని యందు భయభక్తులు కలిగి ఆయనకున్నటువంటి ఆ సుగుణాలను మనం కూడా అందిపుచ్చుకొని దేవునికి ఇష్టమైనటువంటి వారుగా జీవించడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. సర్వశక్తిమంతుడా, దయామయుడా, నీకు వందనములు ప్రభా. అవును తండ్రి, నీవు దీర్ఘశాంతుడవు, కృపా సమృద్ధి గలవాడవు తండ్రి. మీరు నిత్యము కోపించు దేవుడవు కాదు నాయనా. మా ప్రభా, మేమెంత భయంకరమైన పాపములు చేసినప్పటికీ మాకు ప్రతిఫలం ఇచ్చే దేవుడవు కాదు, మా పట్ల కోపం చూపే దేవుడవు కాదు నాయన. మీరెంతో దీర్ఘశాంతంతో మా కొరకు ఎదురు చూస్తుంటుండగా నాయనా తండ్రి, మేము కూడా నిన్ను పోలి నడుచుకునేవారుగా, మేము కూడా నీ యొక్క సుబుద్ధులను కలిగి ఉండడానికి సహాయం చేయండి. మేము ఎప్పుడైతే నీ యందు భయభక్తులు కలిగి జీవిస్తామో అప్పుడు మాకు కూడా అలాంటి మంచి ఆలోచనలు, మంచి మంచి బుద్ధులు వస్తాయి తండ్రి. సుబుద్ధి కలిగి మేము కూడా జీవించగలుగుతాము, దీర్ఘశాంతం కలిగి ఉండగలుగుతాము, ఇతరుల తప్పులను క్షమించగలుగుతాము. అలాంటి కృప మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఈ పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా మా ప్రార్థన ఆలకించమని వేడుకొంచున్నాము తండ్రి. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా, నీ అంత గొప్ప దేవుడు ఎవరు కూడా లేరు తండ్రి. ప్రభా, మేము నిన్ను పోలి జీవించుకో జీవించడానికి మీరే మాకు దయా చూపించి, కృప చూపించి నీ యొక్క భయభక్తులలో మేము జీవించడానికి, నీ యొక్క గొప్ప సుగుణాలను మేము కూడా పొందు పొందుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దినం మా పనులలో మాకు తోడై ఉండండి తండ్రి. మా ఉద్యోగ జీవితాలలో మాకు తోడై ఉండండి. మా నోటి మాటలను, మా హృదయ ధ్యానములను సమస్తమును కూడా నీ చేతులకు అప్పగించుకుంటున్నాము తండ్రి. మీరు అద్భుతంగా మమ్మలను కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. ఇతరుల పట్ల సహనం కలిగి జీవించడానికి మీరే మాకు కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభావ, మా ఉద్యోగ జీవితాలలో మేము నీకు మహిమార్థంగా జీవించడానికి సహాయం చేయండి తండ్రి. మా ప్రయాణములలో క్షేమమును, భద్రతను అనుగ్రహించండి ప్రభా. విద్యార్థులను దీవించండి, వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి, మంచి తెలివిని, జ్ఞానమును అనుగ్రహించండి తండ్రి. ఉన్నత స్థితికి వారిని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా మా ప్రభా, అదేవిధంగా తండ్రి ఎవరెవరైతే వివాహ ప్రయత్నం చేస్తున్నారో వారికి అందరికీ తప్పకుండా చక్కటి వివాహ సంబంధములు ద దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నిరుద్యోగులకు ఉద్యోగములు దయచేయండి. ఎంతమంది అయితే నాయన మరి కృంగుదలకు గురై ఉంటున్నారో ప్రభా, అలాంటి బిడ్డలను మీరు దీవించి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారి సమస్యలలో మీరుండి తండ్రి వారికి తప్పకుండా ఒక మంచి ఉద్యోగం వచ్చేలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఇంకా వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, సంతానం కొరకు ఎదురు చూసిన బిడ్డను దీవించండి, వారిలో ఉన్నటువంటి నిరాశను తొలగించండి మా తండ్రి. నీ పైన విశ్వాసం ఉంచడానికి సహాయం చేయండి. వారిలో ఉన్న బలహీనతలన్నింటినీ తొలగించి, లోపములన్నింటినీ సవరించి తండ్రి నీ యొక్క బిడ్డలుగా తండ్రి వారిని స్వీకరించండి. వారిలో ఉన్నటువంటి వారిలో నీ పరిశుద్ధాత్మను, నీ నీ మా పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టం తండ్రి. మా ప్రభా తండ్రి, వారితో వారిని దర్శించి వారితో మాట్లాడండి. వారికి కావాల్సినటువంటి ధైర్యం అనుగ్రహించండి. చక్కటి సంతానమును వారికి అనుగ్రహించి సంతోషము సమాధానం వారి ఇళ్లలో దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. తండ్రి మా ప్రభా, ఎంతమంది అయితే నాయన ఇలాంటి కుటుంబ సమస్యలతో ఉంటున్నారో కుటుంబాలలో తండ్రి అనేకమైనటువంటి మనస్పర్ధలు కలిగి జీవించ జీవిస్తూ ఎంతో బాధాకరమైన జీవితం జీవిస్తున్నారు. అలాంటి వారందరినీ కూడా దీవించి వారిలో ప్రభా మీరే సమాధానం నింపమని ప్రార్థిస్తున్నాము. వృద్ధులను, చిన్నారులను ఆశ్రయించండి. వారికి మంచి ప్రదేశంలను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి మా ప్రభా, మరి యుద్ధ వాతావరణం అంతటినీ తీసివేయండి. ప్రపంచమంతటా తండ్రి ఎంతో భయంకరమైన యుద్ధ వాతావరణం ఉన్నది. ఆ యుద్ధ వాతావరణం నుంచి ప్రతి ఒక్కరికి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభువా నాయన సమస్తమును బాగు చేయండి. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి తండ్రి. ఇజ్రాయెల్ దేశంలో జ్ఞాపకం చేసుకోనమని ప్రార్థిస్తున్నాం. ప్రపంచమంతటా ఎక్కడెక్కడైతే యుద్ధ వాతావరణం ఉన్నదో అక్కడంతా కూడా నాయన మీరు ఉండమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభా మరి మా దేశంను దీవించండి. మా దేశంలో ఉన్న పరిస్థితులను సరిచేయమని వేడుకొంచున్నాం తండ్రి. వారు ఎంతగానో ప్రభా నీకు విరోధంగా జీవిస్తున్నారేమో, యేసునామంలో తండ్రి వాళ్ళందరినీ కూడా బాగు చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభా రక్షణ లేని ప్రతి ఒక్కరికి రక్షణ అనుగ్రహించండి. ఎవరెవరైతే నాయన ఇంకా మరి నీ సన్నిధికి రాక ఉన్నారో, నిన్ను ఎరగక ఉన్నారో అలాంటి వారిని మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. మరి యవనస్తులను దీవించి డ్రగ్స్కు మరి అనేకమైన దుర్వ్యసన దుర్వ్యసనాలకు బానిసలై ఉన్నటువంటి వారిని దీవించి లేవనెత్తి వాళ్ళని బిడ్డలుగా చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆ అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్నటువంటి వాళ్ళని లేవనెత్తండి ప్రభా. అందరికీ కూడా కావాల్సిన మంచి ఆరోగ్యం అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా తండ్రి మరి ముఖ్యంగా నాయన అస్వస్థతగా ఉన్నవారు త్వరగా కోలుకోవడానికి మీరే కృప చూపించి ఇళ్ళకు చేరుకునే సంతోషంతో జీవించడానికి కృప చూపించమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి ముఖ్యంగా నాయన మరి ఈ దినము అనేక ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నటువంటి వాళ్ళని దీవించి వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించండి ప్రభా. వాటిని తట్టుకోగలిగే కృపను దయచేయండి. ముఖ్యంగా తండ్రి మరి ఎంతమంది అయితేనైనా మరి దీర్ఘ దీర్ఘకాలంగా అనారోగ్యంతో ఉన్నారో, ఎంతమంది అయితే క్రిటికల్ కండిషన్స్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రభా. ఇంకా మా ప్రార్థన కోరే ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ఎవరెవరైతే సమస్యల్లో ఉన్నారో, అప్పుల సమస్యలోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ ఉన్నారో ప్రభా తండ్రి, ఎంతమంది అయితే నాయన కుటుంబాలలో సమస్యలతో ఇబ్బందులతో ఉన్నారో అలాంటి ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తమని, ఫండ్స్ రాక మరి రిలీజ్ కాక ఉంటున్నటువంటి వారిని తండ్రి మీరు ఆదరించి వారికి రావాల్సినటువంటి ఫండ్స్ త్వరగా వచ్చినట్టుగా కృప చూపించమని కూడా వేడుకుంటున్నాం తండ్రి. ఈ దినం బర్త్డేలు వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభా. ఈ ప్రార్థనలన్నీ అంగీకరించి మీరు జవాబులు ఇచ్చినారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.